అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. ఇప్పటి వరకు శ్రీకృష్ణ పరమాత్మ Arjuna నకు ఆత్మకు సంబంధించినటువంటి లక్షణాలను ఒక్కొక్కటిగా వివరిస్తూ వచ్చారు. ఆత్మ నిత్యమైనదని, ఆత్మ అవ్యయమైనదని, ఆత్మ నాశనము లేనిది అని, ఆత్మ సర్వవ్యాపి అని, ఇలా ఆత్మ లక్షణాలను చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. అయినప్పటికీ ఒక్కసారి సామాన్య దృష్టితో చూచి, అంటే జీవ దృష్టితో చూచి, ఇలా ఆత్మే ఒకవేళ దేహముగా ఉంది, దేహమే ఆత్మ అని అనుకున్నా కూడా, లేదా ఆత్మ కూడా పుడుతూ ఉంటుంది, మరణిస్తూ ఉంటుంది అని భావించినా కూడా, అప్పుడు కూడా నువ్వు శోకించవలసిన అవసరం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఒక్క క్షణం మన వైపు నుంచి ఆలోచించి దానికి సమాధానం చెప్తున్నారు. అంటే సామాన్య జీవ దృష్టి ఎలా ఉంటుందో దానిని అనుసరించి చూసినప్పటికీ కూడా అప్పుడు కూడా నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు అని చెప్తున్నారు. అదే ఈ శ్లోకం. శ్లోకం ఏమిటి అంటే, అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, అధ చ ఏనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో న ఏవం శోచితుం అర్హసి. ఇది పదచ్ఛేదం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ Arjuna ణ్ణి మహాబాహో అని సంబోధించారు. అంటే గొప్ప బాహువులు కలిగినటువంటి ఓ Arjuna. గొప్ప బాహువులు దేనికి ప్రతీక అంటే భుజశక్తికి ప్రతీక, శారీరకమైనటువంటి సామర్థ్యానికి ప్రతీక. కానీ Arjuna నికి ఏమి ఇవ్వాలని అనుకుంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే బుద్ధిశక్తిని అందించాలని చూస్తున్నారు. నువ్వు భుజశక్తితో ఉన్నావు, బుద్ధిశక్తి నీకు ఇప్పుడు చాలా అవసరం, అంటే జ్ఞానం అవసరం. ఏ జ్ఞానం? ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం నీకు అవసరం అని చెప్పడం కోసం అన్నట్లుగా మహాబాహో అని సంబోధన చేశారు శ్రీకృష్ణ పరమాత్మ. మహాబాహో ఓ Arjuna, ఒకవేళ సామాన్య జీవదృష్టికి కనిపించినట్లుగా ఆత్మ అన్నది ఏనం, ఈ ఆత్మను నిత్యజాతం, నిత్యము పుడుతూ ఉన్నదానిలాగా, అలాగే నిత్యం మృతం, నిత్యము చనిపోతున్న దానిలాగా మన్యసే భావిస్తూ ఉన్నప్పటికీ కూడా, తథాపి అయినప్పటికీ కూడా, న ఏవం శోచితుం అర్హసి ఈ విధంగా నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు. అంటే మన మార్గంలోకి వచ్చి మన వైపు నుంచి ఆలోచించి మన దృష్టితో చూస్తూ అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్థమయ్యేలాగా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంటే మన వైపు నుంచి చూస్తున్నారు అని అంటే దాని అర్థం మనం చూస్తున్నది వాస్తవం అని కాదు. ఎంతసేపు ఒకవైపు నుంచే వాదన కాకుండా ఒకవేళ మానవ దృష్టి కనిపిస్తున్నట్లుగా నిజంగా ఆత్మ అన్నది నాశనము ఉన్నదే అయినప్పటికీ కూడా, అది పుడుతూ నశించేది అయినప్పటికీ కూడా నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు అని జీవదృష్టి, సామాన్య మానవ దృష్టి నుంచి ఆలోచించి ఇలా దానికి వివరణ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతసేపు ఆత్మ నిత్యమైనదని, నిత్యమైన దాని గురించి బాధపడడం దేనికి అని, నాశనము లేనిది అని, నాశనము లేని దాని గురించి బాధపడడం దేనికి అని, సర్వవ్యాపి అని, అంతటా ఉన్న దాని గురించి బాధపడడం దేనికి అని బోధ చేసిన శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు Arjuna ని వైపు నుంచి చూస్తూ మాట్లాడుతున్నారు. ఒకవేళ ఆత్మ అన్నది అది పుడుతూ మరణించేది అయినప్పటికీ కూడా నీ దృష్టిలో ఆత్మ నిత్యం కాదు, ఆత్మ పుడుతోంది, ఆత్మ మరణిస్తోంది అని నీకు అనిపించినప్పటికీ కూడా అప్పుడు కూడా నువ్వు దుఃఖించవలసినటువంటి అవసరం లేనే లేదు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకు దుఃఖించవలసిన అవసరం లేదు అని అంటే దానికి సమాధానంగా తరువాతి శ్లోకంలో ఇలా చెప్తున్నారు. జాతస్యహి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే జాతస్య హి ధ్రువః మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యే అర్థే న త్వం శోచితుం అర్హసి. ఇది పదవిభాగం. ఈ శ్లోకం మనం చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. జాతస్యహి ధ్రువో మృత్యుః ఏమని చెప్తున్నారు? జాతస్య పుట్టుక ఉన్నదానికి, ధ్రువో మృత్యుః మృత్యుః ధ్రువః అంటే ఎప్పుడైతే ఏదైనా ఒకటి పుట్టిందో దానికి మరణము కూడా ధ్రువః, అది నిశ్చయమైపోయి ఉంటుంది. పుట్టినది ఎప్పటికైనా మరణిస్తుంది. అలాగే ధ్రువం జన్మ మృతస్య చ, మృతస్య చనిపోయిన దానికి, మరణించిన దానికి జన్మ చ జన్మ కూడా ధ్రువం నిశ్చయమైనదే. అంటే పుట్టిన ప్రతిదానికి కూడా మరణము నిశ్చయమైనదే, మరణించిన ప్రతిదానికి కూడా తిరిగి మరల జన్మ నిశ్చయమైనదే. తస్మాత్ అపరిహార్యే అర్థే, అపరిహార్యము అంటే దీనిని తప్పించడానికి వీలు లేదు. దేనిని తప్పించడానికి? పుట్టిన దానికి మరణాన్ని తప్పించలేము, మరణించిన దానికి పుట్టుకను మనం తప్పించలేము. కాబట్టి అపరిహార్యే అర్థే, తప్పించడానికి శక్యము కాని ఈ విషయమునందు త్వం నీవు శోచితుం నా అర్హసి, దుఃఖించవలసినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. ఇందాక ముందు శ్లోకంలో ఏం చెప్పారు? నీ దృష్టిలో అంటే సామాన్య దృష్టికి ఆత్మ పుడుతోంది, మరణిస్తోంది, నశిస్తోంది అని అనిపించినప్పటికీ అలా ఆలోచించినా కూడా దుఃఖించవలసిన అవసరం లేదు. ఎందుకని అంటే పుట్టిన దానికి మరణము తథ్యము, మరణించిన దానికి పుట్టుక తథ్యమే. ఎప్పటి వరకు ఈ అపరిహార్యమైనటువంటి ఈ చక్రము ఎప్పటి వరకు అది అలా తిరుగుతూ ఉంటుంది అంటే ఆత్మజ్ఞానాన్ని పొందనంత వరకు ఇది అపరిహార్యమే. అపరిహార్యము అంటే తప్పించడానికి వీలు లేదు. ఎప్పుడు తప్పించగలుగుతాము? ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు. అప్పుడు మరణించిన దానికి తిరిగి మళ్ళీ పుట్టుక లేకుండా ఉంటుంది. కాబట్టి అంతవరకు కూడా ఇది అపరిహార్యము, ఎవరి చేత కూడా ఇది తప్పింపబడేటువంటి విషయం కాదు. అందువలన నువ్వు శోకించవలసినటువంటి అవసరం లేదు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే Arjuna ఉని బాటలోకి వచ్చి Arjuna ఉనికి మరింత స్పష్టంగా విషయాన్ని అవగతం చేయడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నంగా మనం భావన చేయాలి. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న భీష్మ ద్రోణాదులు వారు పుట్టుకను స్వీకరించి ఉన్నారు కాబట్టి వారికి మరణము తథ్యము. అలా ఆలోచించినా కూడా ఇప్పుడు ఈ రోజు ఈ యుద్ధంలో ఇక్కడ కాకపోతే తర్వాత అయినా సరే వారికి మరణం సంభవించడము అన్నది తథ్యమే. అలాగే నీకైనా మరణం సంభవించడము అన్నది తథ్యమే. కాబట్టి ఇది సహజమైన విషయము. ఎప్పుడైతే ఇది సహజమైన విషయమో దానికి దుఃఖించవలసినటువంటి అవసరం లేదు కదా. అంటే ఈ జనన మరణ చక్రము అనన్నది ఏ ప్రాణికైనా సరే అపరిహార్యమైనది, తప్పించడానికి వీలు లేనిది. అలాంటి తప్పించలేని విషయం గురించి శోకించడం అది తెలివైన వాళ్ళు చేసే పని కాదు. సహజమైన విషయాన్ని యథాతథంగా మనం అలా గ్రహించగలగాలి కదా. కాబట్టి దుఃఖించకు, నత్వం శోచితుమర్హసి, దుఃఖించవలసినటువంటి అవసరం లేదు అని తరువాతి శ్లోకంలో ఇంకా వివరంగా ఇదే విషయాన్ని చెప్తున్నారు. తర్వాతి శ్లోకం ఏమిటంటే అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాని ఏవ తత్ర కా పరిదేవనా. ఇది ఈ శ్లోకం యొక్క పదవిభాగం. Arjuna తో శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా ఇలా అంటున్నారు. ఓ Arjuna, అవ్యక్తాదీని భూతాని, భూతాని ప్రాణులన్నీ కూడా అవ్యక్తాదీని ఆదిమ దశయందు అంటే పుట్టుక కంటే పూర్వము అవ్యక్తము, అవి అవ్యక్తంగా ఉంటాయి, ఇంద్రియ గోచరములు కావు, అవి కంటికి కనిపించవు. మరి ఎప్పుడు కనిపిస్తాయి? వ్యక్త మధ్యాని, మధ్యలో అవి మన కంటికి కనిపిస్తాయి. అంటే ఒక శరీరాన్ని అవి ఏర్పాటు చేసుకుని బయటకు వచ్చిన తరువాత అప్పుడు అవి మన కంటికి కనిపిస్తాయి. ఆ ప్రాణుల్ని మనం చూడగలుగుతున్నాము. అవే ప్రాణులు అవ్యక్త నిధనాన్యేవ, మరణానంతరము మళ్ళీ అవ్యక్తమైపోతున్నాయి. అంటే మళ్ళీ కంటికి కనిపించకుండా పోతున్నాయి. ఒకప్పుడు కనిపించకుండా ఉన్నదే పుట్టిన తరువాత మన కంటికి కనిపిస్తోంది. మళ్ళీ అదే వస్తువు, అదే పదార్థము మరణించిన తరువాత మళ్ళీ మన కంటికి కనిపించకుండా పోతోంది, అవ్యక్తంగా ఉంటుంది అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. తత్ర కా పరిదేవన, అలాంటి విషయంలో దుఃఖించవలసిన అవసరం ఏముంది? దుఃఖించనవసరం లేదు కదా. అంటే పుట్టుకకు ముందు అది అవ్యక్తంగా ఉంటుంది, పుట్టిన తరువాత కొంతకాలం అది మధ్యలో మనకి కనిపిస్తూ ఉంది, తరువాత నిధనానంతరము మరణానంతరము మళ్ళీ అది అవ్యక్తమైపోతుంది. ఇలాంటి దాని గురించి మనం బాధపడక్కర్లేదు కదా. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటి అనంటే, కేవలము ఇక్కడ అవ్యక్తము అనే పదమే ప్రయోగింపబడింది, అభావము అన్న పదం ప్రయోగింపబడలేదు. అభావము అనంటే లేకపోవడం అని అర్థం. సాధారణంగా సభలలో ఈ మాట మనం ఎక్కువగా వింటూ ఉంటాం. సమయాభావం వలన అందరికీ 2 నిమిషాలే సమయం ఇవ్వడం జరుగుతుంది అని అన్నారనుకోండి. సమయాభావము, సమయము యొక్క అభావము, లేకపోవడం అంటే కావలసినంత సమయము లేని కారణంగా ఒక్కొక్కరికి కొన్ని నిమిషాలే కేటాయింపబడింది అని అంటారు. అలాగే ఈ పదాన్ని మనం మరొక చోట కూడా ఎక్కువగా వింటూ ఉంటాం. వర్షాభావము అని కూడా అంటాం. ఈ సంవత్సరం వర్షాభావం వలన రైతులకి నష్టం జరిగింది అని అన్నారనుకోండి. వర్షాభావము అంటే వర్షము యొక్క అభావము, అభావము అంటే లేకపోవడం, వర్షాలు లేకపోవడం మూలాన రైతులకు నష్టం జరిగింది. ఇలా అభావము అంటే లేకపోవడం. అవ్యక్తము అనంటే మన కంటికి కనిపించకపోవడం, ఇంద్రియ గోచరం కాకపోవడం.
ఇంద్రియగోచరం కాకపోవడానికి లేకపోవడానికి చాలా తేడా ఉంది. మన కంటికి కనిపించనంత మాత్రాన అది లేని వస్తువుగా అవ్వదు. కేవలం అది కొంతకాలమే వ్యక్తమవుతోంది, ఆ తర్వాత అవ్యక్తంగా మారిపోతోంది అని అంటే ఆ తరువాత ఇంద్రియగోచరంగా లేదు, కానీ ఆ పదార్థము అలానే ఉంది. అది అభావమైన పదార్థము కాదు, అవ్యక్తమైన పదార్థము. ఇలా ఈ అవ్యక్తమైన పదార్థమే ముందు శ్లోకంలో చెప్పుకున్నట్లుగా జాతస్యహి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. ఈ అవ్యక్తమైన పదార్థమే మళ్ళీ పుట్టుకని తీసుకుంటోంది, అప్పుడు వ్యక్తమవుతోంది జన్మని తీసుకుని, ఆ తరువాత మరణానంతరము మళ్ళీ అది అవ్యక్తమైపోతుంది. ఇలా కొంతకాలం అవ్యక్తమై అంటే ఇంద్రియగోచరం కాకుండా ఉన్నది మధ్యలో కొంతకాలం వ్యక్తమై ఇంద్రియగోచరమై మళ్ళీ తర్వాత కొంతకాలానికి అది అవ్యక్తమై ఇంద్రియగోచరం కాకుండా పోతుంది. ఇది సహజమైన ప్రక్రియ, ఇందులో బాధపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు అని మళ్ళీ చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విషయాలు వినడానికి మనకి ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఉండడం ఏమిటి, కాసేపు కనిపించడం ఏమిటి, కాసేపు కనిపించకపోవడం ఏమిటి, కనిపించకపోయినా ఉండడం ఏమిటి అని మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఈ ఆత్మకు సంబంధించినటువంటి ఈ విషయం. అదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తరువాతి శ్లోకంలో చెప్తున్నారు. శ్లోకం ఏమిటి అంటే, ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిత్ ఏనం ఆశ్చర్యవత్ వదతి తథా ఏవ చ అన్యః ఆశ్చర్యవత్ చ ఏనం అన్యః శృణోతి శ్రుత్వా అపి ఏనం వేద న చ ఏవ కశ్చిత్. ఇది శ్లోకం యొక్క పదవిభాగం. కశ్చిత్ ఒకరు, ఏనం ఈ ఆత్మను, ఆశ్చర్యవత్ పశ్యతి ఆశ్చర్యకరంగా, పశ్యతి చూస్తున్నారట. ఆత్మను ఆశ్చర్యంగా చూస్తున్నారు అని అంటే దాని అర్థం ఆత్మ విషయక జ్ఞానాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు అని అర్థం. అంతేగాని ఒక ఆత్మను చూస్తున్నారు అని కాదు. ఒకరు ఈ ఆత్మ సంబంధమైన విషయాన్ని ఎలా చూస్తున్నారు అంటే ఆశ్చర్యంగా చూస్తున్నారు. మరొకరు ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః. మరొకరు ఏం చేస్తున్నారు? ఆశ్చర్యవత్ వదతి ఆశ్చర్యకరమైన విషయంలాగా చెప్తున్నారు ఈ ఆత్మ సంబంధమైన విషయాన్ని.
మరొకరు ఏం చేస్తున్నారట? ఆశ్చర్యవత్ చ ఏనం అన్యః శృణోతి. అన్యః మరొకరు ఏం చేస్తున్నారు? ఆశ్చర్యవత్ శృణోతి, ఆశ్చర్యకరమైన విషయంలాగా దీన్ని వింటున్నారు. అంటే ముందు ఆత్మను అలా భావన చేస్తున్నారు, అంటే ఆత్మ విషయక జ్ఞానాన్ని ఆశ్చర్యకరమైనదిగా చూస్తున్నారు. ఆ తరువాత ఆ ఆశ్చర్యకరమైన విషయం గురించి మాట్లాడుతున్నారు. ఆ తరువాత ఆ మాట్లాడుతున్న విషయాలని ఇంకొకళ్ళు ఆశ్చర్యంగా వింటున్నారు. ఇలా ఆత్మకు సంబంధించినటువంటి విషయం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇదే విషయాన్ని కఠోపనిషత్తులో కూడా ఆత్మ సంబంధమైన విషయం వచ్చినప్పుడు దానిని అక్కడ ఆశ్చర్యకరమైన విషయం అనే ప్రస్తావన చేస్తారు. అలాగే ఇక్కడ కూడా ఆశ్చర్యకరమైన విషయము ఏది? ఆత్మకు సంబంధించిన జ్ఞానము లేదా ఆత్మకు సంబంధించిన విషయము ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది, ఆశ్చర్యకరంగా చెప్పబడుతుంది, ఆశ్చర్యంగా వినబడుతుంది కూడా అని ఈ విషయం చెప్తూ శ్రుత్వాపి విన్నప్పటికీ కూడా, ఈ విషయాన్ని విన్నా కూడా, పలుమార్లు విన్నా కూడా వేద నచైవ కశ్చిత్, ఎవరు కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. అంటే చాలా అరుదుగా మాత్రమే ఈ విషయాన్ని ఆకళింపు చేసుకోగలిగే వాళ్ళు ఉంటున్నారు. దానిని ఆశ్చర్యకరమైన విషయంలా చూస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి వింటున్నారు. ఇంత చేసినప్పటికీ శ్రుత్వాపి విన్నప్పటికీ కూడా కశ్చిత్ ఏనం న వేదచ అంటే ఏ ఒక్కరూ కూడా ఏనం ఈ ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని, విషయాన్ని న వేద దాన్ని తెలుసుకోలేకపోతున్నారు అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ విషయం కాస్త గంభీరమైనది కాబట్టి కేవలం భుజబలంతో కాదు బుద్ధిబలంతో దీన్ని మనం సాధించవలసిన విషయము అని మరొక మారు చెప్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు సామాన్య జీవుని దృష్టి ప్రకారము ఆత్మ పుట్టుక చావు కలిగినదిగా చూసినప్పటికీ అప్పుడు కూడా మనం ఈ విషయం గురించి శోకించవలసిన అవసరం లేదు అని చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు తిరిగి మళ్ళీ పూర్వ సిద్ధాంతాన్ని ఇంకొక మారు చెప్తున్నారు. అంటే నీ వైపు నుంచి చూసింది చాలు, నీ వైపు నుంచి చూసినా కూడా శోకించకూడదు. కానీ అసలు విషయం ఏమిటి అంటే ఆత్మకు అసలు చావే లేదు, అది నిత్యమైనది అనే విషయాన్ని మరొక మారు మళ్ళీ చెప్తున్నారు. శ్లోకం ఏమిటి అంటే దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఇది శ్లోకం. ఏమని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అనంటే సర్వస్య దేహే అన్ని ప్రాణుల యొక్క దేహములలోనూ దేహి ఆత్మ నిత్యం నిత్యమైనది. అలాగే అయం ఈ ఆత్మ అవధ్యః చంపదగినది కాదు, అంటే చంపబడదు, ఎవరి చేత కూడా ఇది చంపబడేది కాదు. అన్ని ప్రాణులలో ఉన్నటువంటి దేహి ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ నిత్యమైనది, అలాగే అవధ్యమైనది. తస్మాత్ అందువలన సర్వాణి భూతాని అన్ని భూతముల గురించి త్వం నీవు న శోచితుం అర్హసి అంటే దుఃఖించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకని అనంటే ఆత్మ నిత్యమైనది. ముందు మాట్లాడుకున్నట్లుగా అందరి దృష్టిలోనూ ఆత్మ అనిత్యమైనప్పటికీ అప్పుడు కూడా బాధపడవలసిన అవసరం లేదు అని చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ అది పూర్వపక్షమే, అది సిద్ధాంతము కాదు. సిద్ధాంతమేమిటి? ఇది సిద్ధాంతము. ఏమిటి సిద్ధాంతము అనంటే దేహములలో ఉన్నటువంటి దేహి ఆత్మ నిత్యమైనది, అవధ్యమైనది. అందువలన ఇతర ప్రాణుల గురించి నువ్వు శోకించవలసిన అవసరం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ మరొక మారు ఆత్మ విషయక జ్ఞానాన్ని పునఃస్థాపన చేశారు ఈ శ్లోకాలలో. అంటే Arjuna ని మార్గంలోకి ఒకసారి వచ్చి తిరిగి మళ్ళీ Arjuna ణ్ణి తన మార్గంలోకి తీసుకుని వచ్చారన్నమాట ఈ శ్లోకాలలో జరిగిన విషయం ప్రకారం. అలాగే తరువాతి విషయాలలో మళ్ళీ ఏం చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ అనంటే, సరే ఆత్మ నిత్యమా అనిత్యమా, లేకపోతే దీనికి చావుందా పుట్టుకుందా, ఇవన్నీ పక్కన పెట్టు. నీ క్షత్రియ ధర్మాన్ని అనుసరించి చూచినా సరే నువ్వు బాధపడడానికి తగినవాడవి కాదు. అంటే నువ్వు బాధపడకూడదు, దుఃఖం నీ దరిదాపుల్లో కూడా రావడానికి అవకాశం లేదు. లౌకికమైన క్షాత్రధర్మం ప్రకారం Arjuna డు దుఃఖించవలసిన అవసరం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఎలా చెప్పారు అనే విషయాలని తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నరేన్ కొడాలి గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక అధ్యక్షులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను సమర్పిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.